మాటలు చెప్ప చెప్పాలనుకున్నాను. సరే, దేవుని చిత్తం మరి మాటలకే అవకాశం లేదేమో పాటకేమో అనుకున్నాను. కానీ నేను ఒక ప్రార్థన చేసుకుని ఇంటికాడ బయలుదేరితే దేవుడు నా ప్రతి మాటను కూడా నెరవేరుస్తాడు. ఈ రోజున మరి క్రైస్తవ గ్రంథాలయాలు వీళ్ళ ముందు నేను దేనికి సరిపోనండి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, గతంలో వయసు రీత్యా ఎవరైనా తప్పులు చేస్తారు, కానీ ప్రతి మనిషి కూడా తప్పులు దిద్దుకునే అవకాశం ప్రతి ఒక్కరికి వస్తుందండి. దాన్ని తెలుసుకుని నడుచుకుంటే నాలాగా మరి దేవుని సేవలో బలంగా వాడబడొచ్చని ఒక సాక్షిగా చెప్పుకుంటూ, మరి ఇక్కడ మొట్టమొదట ఒక దళితిజం మాలో ఉండేది. మొట్టమొదట మాకు అసలు చైతన్యం అంటే ఏంటి, పబ్లిక్ ని మళ్ళీ మనం ఎలా గౌరవించుకోవాలి, అసలు మన బాధ్యత ఏంటని మరి గ్రామ గ్రామానికి.
శ్రీ యేసుండు జన్మించు రేయిలో, శ్రీ యేసుండు జన్మించు రేయిలో, నేడు పాయాక బెత్లెహేము యూరిలో, నేడు పాయాక బెత్లెహేము యూరిలో. కన్నియ మరియమ్మ గర్భమందున, కన్నియ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలు నేడి నామమందున, ఇమ్మానుయేల నేడి నామమందున. సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున పశువుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండ ఏనందున, దేవపుత్రుండు మనుజుండ ఏనందున. పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పశుల తొట్టిలో వరుండ పెట్టబడి, పశుల తొట్టిలో వరుండ పెట్టబడి.